జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. వర్షం, ఎండ, పండగ ఏదీ లేకుండా యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు. యూరియా వచ్చిందంటే చాలు టోకెన్ల కోసం ఎగబడుతున్నారు. దీంతో రైతుల మధ్య తోపులాటలు జరుగుతున్నాయి. శంకరపట్నం మండలం కన్నాపూర్, కాచాపూర్, ఆముదలపల్లి, కరీంపేట్ సొసైటీల వద్ద టోకెన్ల కోసం రైతులు ఎగబడ్డారు. ఒక్కో సొసైటీ వద్ద 250 బస్తాల యూరియా రావడంతో ఆధార్ కార్డులు, పాస్బుక్ల ఆధారంగా ఎకరంలోపు ఉన్న రైతులకు ఒక్క యూరియా బస్తా, ఎకరం పైనున్న రైతులకు 2 యూరియాల బస్తాల చొప్పున పంపిణీ చేశారు అధికారులు. యూరియా కోసం రేయింబవళ్లు రోడ్లపై ఉండాల్సి వస్తుందని, ఇకనైనా రైతులకు సరిపడా యూరియా అందజేయాలని రైతులు కోరుతున్నారు.